హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మార్కెట్కి వెళ్ళి ఒక చేప అయితే తీసుకొచ్చాను. దీని పేరైతే నాకు తెలీదు, మీకు తెలుసుంటే కామెంట్ చేసి చెప్పండి. ఈ చేపను తీసుకొచ్చి మా నాన్నకి ఇచ్చాను. దాన్ని నీట్ గా క్లీన్ చేస్తున్నాడు. ఆ చేపతోటి పైన ఉన్న పొలుసులన్నీ గీకేసి సైడ్ ఉన్న రెక్కలన్నీ కట్ చేసుకుంటున్నాము. తర్వాత చేప లోపల ఉన్న పేగులన్నీ తీసేసి దాన్ని నీట్ గా క్లీన్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ చేపకి చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకుందాం మసాలా పెట్టుకునే దానికి. తర్వాత దీన్ని తీసుకెళ్లి ఫ్రై చేసేద్దాం. ప్లేట్ లోకి కొంచెం కారం, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని ఒక నిమ్మకాయ పిండుకొని మసాలా మొత్తం బాగా కలుపుకున్నాము. మేము కలిపి పెట్టిన మసాలా పేస్ట్ ని చేపకి రెండు పక్కలైతే పూస్తున్నాం ఇప్పుడు. తర్వాత స్టవ్ పైన బాండిల్ పెట్టి కొంచెం ఆయిల్ పోసి మేము మసాలా కలిపి పెట్టుకున్న చేపని ఆయిల్ అయితే వేసాము. ఈ చేప ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు రెండు పక్కలు తిప్పుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నూనెలో బాగా ఫ్రై చేశాను. ఒక ముక్క తీసుకొని అయితే తిన్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉన్నింది. దీంట్లో ఎక్కువ ముళ్ళులు కూడా లేవు, సెంటర్ ముళ్ళు ఒకటే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.